దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ రావాలి. దేవునికే సమస్త మానవులు దేవుణ్ణే పొగడాలి. దేవునికి ఘనత మహిమ కలుగును గాక. ఆమేన్. రోమాపత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం నుండి చదువుదాం. కాబట్టి శరీర విషయమై మనం మూల పురుషుడగు అబ్రాహామునకేమి దొరికెనని అందము. అబ్రాహాము క్రియల మూల మూలముగా నీతిమంతుడని తీర్చబడని తీర్చబడిన యెడల అతనికి అతిశయ కారణము కలుగును. అతిశయ కారణము కలుగును. అబ్రాహాము గురించి పౌలు గారు చెప్తున్నాడు. కాబట్టి శరీర విషయమై మన మన మూల పురుషుడగు అబ్రాహాము అబ్రాహామునకు ఏమి దొరికెనని అందుము. అబ్రాహాముకు ఏమి దొరకనని అందుము. అబ్రాహాము క్రియల మూలముగా నీతిమంతుడని తీర్చబడిన ఎడల తీర్చబడిన ఎడల అతనికి అతిశయ కారణము కలుగును. కానీ అది దేవుని ఎదుట కలగదు. అది దేవుని ఎదుట కలగదు. లేఖనమేమి చెప్పుచున్నది? అబ్రాహాము దేవుని నమ్మెను. అబ్రాహాము దేవుని నమ్మెండు, విశ్వాసం ఉంచిండు. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. విశ్వాసం ఉంచిండు అబ్రాహాము, దేవుని మీద నమ్మకం ఉంచిండు, అతనికి నీతిగా ఎంచబడెను. నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతము రుణమేమి రుణమే కాని దానమని ఎంచబడదు. రుణమే, పని చేస్తే రుణమే. రుణము ఎప్పుడు కానీ మనకు దేవునికి మనం అందరము రుణస్థులము. కానీ గ్రహించే వాళ్ళు కొంతమంది. ఇప్పుడు పునరుద్ధాన దినం ఈరోజు. పునరుద్ధాన దినం అంటే అబద్ధ బోధలు జరిగించే వాళ్ళు ఉన్నారు ఈరోజు, నీతిగా బోధించే వాళ్ళు ఉన్నారు. నీతిగా బోధించే వాళ్ళు దేవునికి తెలుసు, అబద్ధంగా బోధించే వాళ్ళు దేవునికి తెలుసు. అందుకే ఏమన్నాడు ఇక్కడ? అబ్రాహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతము రుణమే గాని దానము దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీనుని నీతిమంతునిగా తీర్చవ తీర్చువాని యందు విశ్వాసముంచు వానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. వాని విశ్వాసము నీతిగా ఎంచబడుచున్నది. ఆ ప్రకారమే క్రియలు లేకుండా దేవుని దేవుడెవ్వని దేవుడే దేవుడెవరిని నీతిమంతుడిగా ఎంచునో ఆ మనుషుడు ధన్యుడని దావీదు కూడా చెప్పుచున్నాడు. ఎలాగనగా తన అతిక్రమములకు పరిహారము నొందిన నొందిన నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. పాపమునకు ప్రాయశ్చిత్తం కావాలి. ప్రాయశ్చిత్తం లేకుండా ఒప్పుకోవడం తిప్ప మానవుడు ఒప్పుకోలేడు. ప్రాయశ్చిత్త పడితేనే ఒప్పుకోలు వస్తుంది. పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపం కలగాలి ప్రతి మానవునికి. పశ్చాత్తాపం కలిగితేనే ఈ ఈరోజు ఒప్పుకొని విడిచిపెట్టేవారు ధన్యులు. ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. ఎందుకంటే తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు. తన పాపము తన పాపము తన పాపము నొందినవాడు ధన్యుడు. పాపము మనం పాపానికి ప్రాయశ్చిత్తం లేకపోతే ఒప్పుకోవడం తప్పే. ప్రాయశ్చిత్తం కావాలి. హృదయం నుండి ఒప్పుకోవాలి, హృదయంలో ఒప్పుకోవాలి. పాపాలను తీసివేయి ప్రభువా, హృదయం నుండి ఒప్పుకోవాలి ప్రతి మానవుడు. ఏక మనసు కలిగి ప్రార్థన చేయాలి. ఏక మనసు కలిగి ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు. దీ మనస్కులారా, నీ మనసు ఎక్కడనో ఉంచి నా ప్రార్థనలో కూర్చుంటే అది వెడబాటు అయిపోతుంది. దీ మనస్కులారా అన్నాడు. రెండు మనసులు కలిగి నువ్వు ప్రార్థించకు, ఏక మనసు కలిగి ప్రార్థించాలి. ప్రాయచిత్తం కూడా పాపమునకు ప్రాయచిత్తము నొందినవాడు ధన్యుడు. పాపమునకు పాపము అనేది ప్రతి మానవుడు తీసేసుకోవాలి. పాపాన్ని ఒప్పుకోవాలి. పాపంలో జీవిస్తున్న ప్రతి మానవుడు హృదయంతో ఒప్పుకోవాలి, పెదవులతో కాదు. పెదవులతో ఒప్పుకున్నట్టయితే అంతంత మాత్రమే. దేవుడు ఏమంటాడు? దేవుని మూలముగా బ్రతుకుతున్నాం మనందరం. ఇప్పుడు అబ్రాహాము దేవుణ్ణి నమ్మెను, అతనికి నీతిగా ఎంచబడెను. అబ్రాహాము దేవుణ్ణి నమ్మెను, విశ్వాసముంచిండు, నీతిగా ఎంచబడెను అన్నాడు.
నీతిగా ఎంచబడెను. పని చేయువానికి జీతము రుణమే గాని దానమని చెప్పకూడదు. రుణమే. దేవుని దేవుని దగ్గర మనం ఎప్పుడూ ఒప్పుకోవాలి, పాపాన్ని వదిలిపెట్టాలి, దేవుణ్ణి పరిపూర్ణంగా నమ్మాలి. నమ్మినట్టయితే పరిపూర్ణతలోనికి రావాలని పౌలు గారు ఎన్నో మార్లు చెప్పాడు. మనం అది గ్రహించుటలేదు. గ్రహించాలి ప్రతి మానవుడు. ఎందుకంటే ఈరోజు అబద్ధ బోధలు జరిగేటివి ఉన్నాయి. పునరుద్ధాన దినం నాడు మంచి బోధలు జరిగేటివి కూడా ఉన్నాయి దేవుని సంఘాలలో. కానీ మరి దేవునికి మాత్రం ఎవరు తెరమరుగై లేరు. ఏ మానవుడు తెరమరుగై లేడు. తెరమరుగై ఉన్నాడా? సేవకులు కానీ విశ్వాసులు కానీ ఎవ్వరు తెరమరుగై లేరు. దేవుని కృపను బట్టే బ్రతుకుతున్నాము. సమస్త మానవులు దేవుని మందిరాలలో దశమ భాగాలు అడిగే వాళ్ళు ఎక్కువయ్యారు ఇప్పుడు. కొత్త నిబంధనలో దశమ భాగాలని చెప్పలేదు, కానీ వారు ఇచ్చేంత తీసుకోవాలి. బీదవాడు ఇప్పుడు ఒక సేవకుడు ఉన్నాడు, బీదవాని దగ్గర తీసుకునే దానికంటే ఇచ్చుటే న్యాయం. బీదవానికి ఇయ్యాలి, సహకారం చేయాలి. బీదవాని దగ్గరనే దోసుకునే సేవకులు వచ్చారు ఇప్పుడు. అంటే ఇప్పుడు ఈ సేవకునికి కార్లు ఉంటాయి, బిల్డింగులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంకా కావాలి బీదవాళ్ళు ఎంత ఇస్తే అంత. ఇళ్ళలో పనిచేసే వాళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే ఇది ఎక్కడ లేదు. ఇళ్ళలో పనిచేసే వాళ్ళు నాకు దశమ భాగాలు ఇవ్వాలి, తెచ్చి ఇవ్వాలనేది చెప్పలేదు బైబిల్లో. ఈ సేవకుడే ధనవంతుడే, ధనవంతుడికి ఇచ్చుడే ఇయ్యడం ఏంది? సేవకుడే ధనవంతుడు కదా. సేవకుడు బీదవాని దగ్గర తీసుకొని బీదవాని దగ్గర తీసుకోవద్దు ఏ మానవుడైనా, ఏ సేవకుడైనా. తీసుకుంటే అది ఇబ్బంది పాల వాళ్ళకే వాళ్ళకే ఇబ్బంది. ఎందుకంటే ధనవంతుడైన సేవకుడు బీదవాని దగ్గర దోసుకోవడం ఏంది? దోసుకోమని బైబిల్లో ఎక్కడైనా చెప్పిండా? ధనవంతుడైన సేవకుడు బీద వాళ్ళ దగ్గర, నీకు తక్కువ ఉన్న వాళ్ళ దగ్గర ధనం తీసుకోమని ఎక్కడ చెప్పాడో ఒక రెఫరెన్స్ ఉన్నా, ఒక లేఖనం ఉన్నా, ఒక దేవుని వాక్యం ఉన్నా పెట్టండి. దశమభాగాలు ఇవ్వాలి. మరి ధనవంతుడైన సేవకునికి ఇవ్వాలని చెప్పిండా?
సేవకుడు కూడా సేవకుని పోషించాలి. మందపాలు కళ్ళ ఇప్పుడు కాపరి మందపాలు తాగొచ్చు, కానీ తరతరాలు తిన్న దొంగని ఆస్తులు సంపాదించమని ఎక్కడనైనా చెప్పాడా? ఇదా దేవుని నమ్మడం? న్యాయమును కనికరమును విశ్వాసమును మరిచితివే అన్నాడు ఇరవై మూడవ అధ్యాయం మత్తయి సువార్తలో. మరి న్యాయము కనికరము విశ్వాసాన్ని మరిచి జీలకర్రలోను సోంపులోను ప పదియో వంతు తీసుకురమ్మని చెప్పడం అది తప్పని అనలేదు ధర్మశాస్త్రం ప్రకారంగా. మరి మనం ధర్మశాస్త్రంలో ఉన్నామా? యేసుక్రీస్తు ప్రభు కృపాయుగంలో ఉన్నాము. ఆయన ప్రాణం పెట్టాడు మనందరి పాపముల కొరకు, శాపముల కొరకు. కల్వరిశిలలో రక్తం కార్చి చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిండు. మరి మనం ఏ సేవకుడన్నా ఇప్పుడు నేను తిరిగి లేస్తాను, దేవుడు లేకపో లేపకపోతే నేను తిరిగి లేస్తానని చెప్పే సేవకుడు ఉన్నాడా ఇప్పుడు? కార్పొరేట్ బోధకులలో కానీ రెండు తెలుగు రాష్ట్రాలలో ఉన్నవారు గ్రహించాలి, ఈరోజు గ్రహించాలి. ఎందుకంటే అబద్ధ బోధలు చేసి మనుషుల దగ్గర అనేకమైన దశమభాగాలని కానుకలని గుంజుతున్నారు. అది తప్పు. ఆ బీద సేవకుని దగ్గర, బీద విశ్వాసి దగ్గర తీసుకోవద్దు. ధనవంతుడైన సేవకుడు, వీళ్ళకే ధనం ఉన్నది కదా, కార్లు కొన్నారు కదా, బిల్డింగ్లు కట్టారు కదా, చర్చిలు కట్టుకున్నారు కదా. మరి ఇంత పెద్ద ధనం ఉన్నాక మళ్ళీ బీద వాళ్ళ దగ్గర తీసుకోవడం, దోసుకోవడం ఏంది? నువ్వు నువ్వే ధనవంతుడైన సేవకుని. ఎక్కడనైనా ధనవంతుడైన సేవకుడు తీసుకోవాలని, విశ్వాసాల దగ్గర తీసుకోవాలని ఎక్కడనైనా లేఖనం కానీ ఒక దేవుని వాక్యం కానీ ఉన్నదా చెప్పండి. ఈరోజు దేవునికి మహిమ కలుగును గాక. అబ్రాహాము దేవుణ్ణి నమ్మిండు. అబ్రాహాము ముందు నుంచే ఉన్నాడు. దేవుడు ఇప్పుడు ముందు నుంచే ఉన్నది అబ్రాహాముకు. దేవుడు దీవించిండు, ఆశీర్వదించిండు అని చెప్తాను. మధ్యలో బీదవాడై ఉండి ఆయన ఆయన బయలుదేరినప్పుడే మందలు ఉన్నాయి, ఆయనకు గొర్రెలు ఉన్నాయి, ఎడ్లున్నాయి, కాపర్లు ఉన్నారు వాళ్ళకు, లోతుకు ఈ అబ్రాహాముకు. ఆ కాపర్లకు పంచాయతీ వస్తే అక్కడ నువ్వు వేరే ఉండాలి, నేను వేరే ఉండాలి, కాపర్లకు మన కాపర్లకు లొల్లి పుట్టింది కనుక మనం వేరే ఉండాలని అబ్రాహాము అప్పుడు లోతుతోటి చెప్పాడు. దేవుని కృప, దేవునికి మహిమ కలుగును గాక. అబ్రాహాము దేవుణ్ణి నమ్మెను.
నమ్మిండు, కానీ నాకు ఇక్కడ ధనం కావాలి, ఈ లోక ధనం కావాలని కోరుకోలే. ఇప్పుడు ఈ లోక ధనం కోరుకునే వాళ్ళు అనేకమైన సేవకులు వచ్చారు ఇప్పుడు. అది తప్పు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.